Hello viewers, welcome to our channel. ఇవాళ ఈ వీడియోలో చిన్న పెద్ద అంటే సంవత్సరం పాప దగ్గర నుంచి ఎంత పెద్దవాళ్ళకైనా బలాన్ని ఇచ్చే జొన్నలు పప్పులతో జావండి. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా ఇది మంచి ఆప్షన్.
మనకు జొన్న రొట్టె చేయడం రాదు లేదా ఓపిక లేదు అన్నప్పుడు కూడా ఇలా చేసుకుని తినొచ్చండి.
ముందుగా మనకు కావాల్సినన్ని జొన్నలు తీసి శుభ్రం చేసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలి.
శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న జొన్నలని మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. పొడి అంటే మరీ పిండిలాగా ఉండకూడదండి, కొంచెం బరక బరకగా ఉండాలి.
ముందుగా కుక్కర్ పొయ్యి మీద పెట్టి ఒక గ్లాసున్నర నీళ్లు పోసి మరగనివ్వాలి. నేను పప్పులను నానబెట్టి ఇలా మొలకలు వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ జావ ఎప్పుడు చేయాలన్నా వాడతానండి. ఇవి పల్లీలు, శనగలు, పెసరపప్పు, ఇది ఎర్రపప్పు. మీకు ఇందులో ఏ పప్పు పడదన్నా మీరు స్కిప్ చేయొచ్చు. మరిగిన నీళ్ళల్లో నేను 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నా పిల్లలకి మీరు పెట్టాలనుకుంటే మాత్రం పచ్చిమిరపకాయలని అవాయిడ్ చేయొచ్చు. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, మొలకెత్తిన ఎర్రపప్పు, శనగలు, పెసరపప్పు, పల్లీలు, కొద్దిగా కొత్తిమీర ఇవి వేసుకొని నీళ్ళు మళ్ళీ బాగా మరగనివ్వాలి. ఉప్పు కోసం టమాటా లేకపోతే నిమ్మకాయ. టమాటా వేస్తే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇప్పుడే వేయాలి. నిమ్మకాయ పిండేటట్టయితే అంతా అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకున్నాక నిమ్మకాయ రసం పిండాలి. చిన్న క్యాప్సికమ్, ఇది కూడా ఆప్షనల్ అండి. జావలో ఇలా క్యాప్సికము పప్పులు వేసుకుంటే తినేప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా అనిపిస్తాయి. నీళ్లు మరిగిన తర్వాత బరకగా గ్రైండ్ చేసుకున్న జొన్న రవ్వను వేసుకోవాలి. ఇది ఉండలు కడుతుంది, అందుకని వెయ్యంగానే ఒకసారి ఇలా కలపండి. ఇంతేనండి. దీన్ని కుక్కర్ లిడ్ పెట్టేసేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి.
పప్పులు కూరగాయలు నవిలి మింగే వాళ్ళకైతే ఇది సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేయాలి. లేదు పెద్దవాళ్ళు పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళు పప్పులను నవలలేరు అన్నప్పుడు పప్పు గుత్తితో రుబ్బి సర్వ్ చేసుకోవాలి.
లేదనుకుంటే కొంచెం ఇంకా నీళ్ళు ఎక్కువ పోసి 7-8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని స్టవ్ మీద ఉంచాలి సిమ్లో.
ఇది కొత్తిమీర కరివేపాకు అన్నీ కలిపి వండాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. మీకు టమాటా ఇష్టం లేదనుకుంటే ఈ స్టేజ్లో నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you once again for watching our channel.